జై శ్రీరామ్ అండి అందరికీ. మీ అందరికీ కార్తీక మాసం ఎంత పరమ పవిత్రమైందో తెలుసు కదండి. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసానికి అధిదేవత కార్తీక దామోదరుడు. అందుకని ఈ మాసంలో తప్పకుండా దామోదర లీల అనే భాగవత వృత్తాంతాన్ని తప్పకుండా వినాలండి. పుణ్యతిథుల్లో వింటే ఇంకా మంచిది. ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, శనివారాలు, సోమవారాలు ఇటువంటి తిథుల్లో విన్నా కూడా మళ్ళీ మళ్ళీ వినండి. ఈ నెలంతా వింటుంటే చాలా మంచిదన్నమాట. ఆ శ్రీహరి కృపకి పాత్రులమవుతాము. ఈ కార్తీక మాసంలో శ్రీకృష్ణుడి కోసం చేసే ఎంత అల్పమైన సేవ అయినా కూడా పరమపదాన్ని అనుగ్రహిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదండి. ఈ కార్తీక మాసంలోనూ శ్రీకృష్ణ భగవానుడు దామోదర లీలను ప్రదర్శించాడు, తన భక్తులను అనుగ్రహించాడండి. అందుకని ఈ కార్తీక మాసంలో తప్పకుండా దామోదర లీలను వినాలి. అయితే ఒకానొకసారి బృందావనంలో ఇరుగు పొరుగు స్త్రీలంతా కలిసి యశోదమ్మ దగ్గరికి వస్తారన్నమాట. వచ్చి, నీ ముద్దుల కొడుకు మా ఇళ్లలో కుండలను పగలగొట్టి వెన్నను దొంగలిస్తున్నాడు, వాటిని రక్షించేందుకు మేమెన్నో ప్రయత్నాలు చేసినా లాభం లేకుండా పోయింది అని చెప్పుకున్నారు. అంతటితో ఆగక, ఇంట్లో నీవు నీ బిడ్డకు సరైన ఆహారం ఇవ్వట్లేదు, శ్రద్ధ తీసుకోవట్లేదు, అందుకే కృష్ణుడు మా ఇళ్లకు వస్తున్నాడు అని ఆరోపించారు. ఆ ఫిర్యాదులన్నీ విన్న యశోద చిన్ని కృష్ణుడి కోసం ప్రత్యేకమైన సువాసన గల వెన్నను సిద్ధం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె ఆవులకు సువాసనతో కూడిన అత్యంత శ్రేష్టమైన గడ్డిని తినిపించింది. వాటి పాలతో పెరుగును సిద్ధం చేసి వెన్న కోసం చిలకడం ప్రారంభించింది. ఇంతలో చిన్ని కృష్ణుడు ఆకలి ఆకలి అంటూ పాల కోసం యశోదమ్మ దగ్గరికి వచ్చాడు. బిడ్డను ప్రేమగా తన ఒడిలోకి తీసుకొని పాలు పట్టడం ప్రారంభించింది యశోదామాత. అలా కృష్ణుడు తల్లి పాలను తాగుతుండగా వంటగదిలో నుంచి పాలు పొంగుతున్న శబ్దం వినిపించింది. వెంటనే బిడ్డను నేలపై ఉంచి యశోదమ్మ వంటగదిలోకి పరిగెత్తింది. ఆకలిగా ఉన్న కృష్ణుడు కోపంతో పక్కనే ఉన్న వెన్న కుండలను పగలగొట్టి అమ్మ చూస్తే కొడుతుందని అక్కడి నుండి పారిపోయాడు. తిరిగి వచ్చి చూసిన యశోదమ్మకు వెన్న కుండలన్నీ పగిలిపోయి ఉండటాన్ని చూసి ఏమి జరిగిందో అర్థం చేసుకుంది. కృష్ణుడు ఎక్కడంటూ, ఇవాళ కృష్ణుడి అల్లరి చాలా ఎక్కువైపోయింది, ఎలా అయినా కృష్ణుడి అల్లరి ఆట కట్టించాలి, ఇటువైపు గోపికలంతా వచ్చి ఫిర్యాదులు చేశారు, ఇంట్లోనే ఇలా చేశాడు, వాళ్ళిళ్లల్లో కూడా అలానే చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె గట్టిగా నిర్ణయించుకుంది. ఈ రోజు ఎలా అయినా కృష్ణుడి అల్లరి ఆట కట్టించాలి అని చెప్పేసి కృష్ణుడి కోసం వెతుకుతూ ఉంది. ఎక్కడ కృష్ణుడు, ఎక్కడ కృష్ణుడు అని అందరి దగ్గర వెతుకుతూ ఉంది.
అప్పుడు కృష్ణుడు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడున్నాడు అంటే తన ఇంట్లోనే వేరే గదిలో వేలాడుతున్న కుండలోంచి వెన్న తింటూ కనిపించాడు. తాను తినడమే కాక బృందావనంలోని కోతులకు కూడా పంచిపెడుతున్నాడు. అది చూసి యశోదమ్మకు చాలా కోపం వచ్చింది. వెంటనే కృష్ణుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించింది. కన్నయ్య అంత త్వరగా దొరుకుతాడా అండి? అస్సలు దొరకలేదు. చాలా పరిగెత్తించాడు. పాపం యశోదమ్మ అలసిపోయి అలసిపోతే అప్పుడు కృష్ణుడే మళ్ళీ జాలి చూపించి ఆమెకి దొరుకుతాడనమాట. అతి కష్టం మీద కృష్ణుణ్ణి చేజిక్కించుకొని తాడుతో రోకలికి కట్టేసేందుకు ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా ఆ తాడు మాత్రం 2 అంగుళాలు తక్కువ వస్తుంది. ఎన్ని తాళ్లు తెచ్చి కట్టినా ప్రతిసారి 2 అంగుళాలు తగ్గుతుంది. ఈ ఉదంతాన్ని విన్న ఇరుగు పొరుగు గోపికలంతా సంఘటనా స్థలానికి చేరుకొని యశోదమ్మ పడుతున్న కష్టాలను చూసి నవ్వడం ప్రారంభించారు. తాను తాడుకు బద్ధుడు కాకున్నా తన తల్లి యశోదమ్మ మాతృవాత్సల్యంతో చూపే ప్రేమకు మాత్రం బద్ధుడయ్యాడు. ఆ జాలిపడి ఆ తాడుకు కట్టబడ్డాడు. యశోదమ్మ ఆ రోకలికి కృష్ణుణ్ణి తాడుతో కట్టివేసిందనమాట. తన భక్తులకు తానెన్నడూ బద్ధుడని మరోసారి నిరూపించాడు ఆ దేవదేవుడు. అలా తాడుతో బంధించి రోకలికి యశోదమ్మ ఇంట్లోకి వెళ్ళింది. ఈ రోజంతా ఇలానే ఉండాలి, అప్పుడు అల్లరి తగ్గుతుంది అని భావించి తన కొడుకు భద్రంగానే ఉన్నాడు కదా అనుకుని వెళ్ళిపోయిందనమాట. కృష్ణయ్య ఊరుకుంటాడా? చిన్నగా అటు ఇటు ఆ తాడును లాగటం మొదలుపెట్టాడు. ఆ రోలును సమీపంలోని జంట చెట్ల వైపు లాగడం ప్రారంభించాడు. ఈ చెట్లు మరెవరో కాదండి, సంపదకు అధిపతి అయిన కుబేరుడి యొక్క ఇద్దరు కుమారులు నలకుబేరుడు మరియు మణిగ్రీవుడు అనే పేర్లతో ఉన్న ఈ కుమారులు వారి యొక్క అనుచిత ప్రవర్తన ప్రదర్శించినందుకు నారదుడు శపిస్తాడన్నమాట. ఆ తర్వాత వాళ్ళు పశ్చాత్తాపడ్డప్పుడు నారద మహర్షి శాప విమోచనం చెప్తాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడి ద్వారా మీకు శాప విమోచనం కలుగుతుంది. ధన అహంకారంతో తమోగుణంతో ప్రవర్తించారు. ఈ తమోగుణం పోవాలి అంటే మద్ది చెట్లుగా ఉండండి, మీకు శ్రీకృష్ణుడి ద్వారా శాప విమోచనం కలిగేంత వరకు అని చెప్తారనమాట. కాబట్టి శ్రీకృష్ణుడు ఆ రెండు చెట్ల మధ్య నుండి ఆ రోలును బలవంతంగా లాగినప్పుడు ఆ రెండు మద్ది చెట్లు కూడా కూలిపోతాయి. వారు వాళ్ళ శాపం నుండి విముక్తి పొంది ఆ శ్రీకృష్ణుడికి నమస్కరించి కృతజ్ఞతను వ్యక్తం చేసి చివరికి వెళ్ళిపోతారు.
చెట్లు కూలిపోతున్న శబ్దం విన్న యశోదా నందులు బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుడు క్షేమంగా ఉన్నాడా అని చెప్పి భయంతో అటు ఇటు చూస్తే కృష్ణుడు నవ్వుతూ ఆనందంగా కనిపిస్తాడనమాట. దాంతో దేవకి నందులు ఊరట పొందుతారు. ఇదండి దామోదర లీల. దామోదర లీల కార్తీక మాసంలో తప్పకుండా వినండి. ప్రతిరోజు సాయంత్రం తులసి కోట దగ్గర సంధ్యాదీపం వెలిగించేప్పుడు ఆవు నీటితో దీపం వెలిగించండి మీకు కుదిరితే. అలాగే దామోదర అష్టకాన్ని కూడా రోజు పఠించండి. లేదంటే హరే కృష్ణ మంత్రంతో అయినా మీరు చెప్పుకోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదండి కార్తీక మాసంలో అందరూ కూడా తప్పకుండా ప్రతిరోజు దామోదర లీల వినండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.